Hello everyone, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో. ఎవరికి అంటే ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకి, ప్లస్ నా అలాగా చిన్న టైలర్ షాప్ రన్ చేసే వాళ్ళకి, ప్లస్ ఇంకా ఒకవేళ దాన్నే బిజినెస్గా ఎంచుకునే వాళ్ళకి కూడా చాలా మంచి business ideas అనమాట ఈరోజు మీ అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ అలాగే నేను మొన్న షాపింగ్ కోసం వెళ్ళానని చెప్పాను కదా, అంటే షాప్ కోసం షాపింగ్ అనమాట. అది ఏం షాపింగ్ చేశాను ఏంటనేది మీకు ఈరోజు చూపిస్తాను. అలాగే వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చేసే బిజినెస్ అనేది ఏదైనా కూడా రూపాయి నుండి స్టార్ట్ అవుతుందండి. మన బిజినెస్ అనేది ఎప్పుడైనా కూడా ఒక 10 రూపాయలు సంపాదించాలి అంటే ఆ 10 రూపాయలు అనేది 1 రూపీ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. ఒక రూపాయే కదా అని చెప్పేసి ఎప్పుడు కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఆ ఒక రూపాయి రేపు 10 రూపాయలు అవ్వచ్చు, ఒక రూపాయి 2 రూపాయలు 3 రూపాయలు అట్లా పెరుగుతూ పోవచ్చు. ఎప్పుడైనా చిన్నగా స్టార్ట్ చేయండి, పెద్దగా డెవలప్ అవుతుంది. మీరు ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా అంటే నేను ఇంట్లో టైలరింగ్ చేసినప్పుడు కూడా నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉండేదాన్ని. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి లైనింగ్స్, ఫాల్స్ అవసరం అవుతూ ఉంటాయి అనమాట. థ్రెడ్స్ కానీ ఇలాంటివి మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. బయటికి వెళ్ళి తెచ్చుకున్న టైంలో మనకి చాలా మనీ అనేది వేస్ట్ అయిపోతుంది, ప్లస్ టైం వేస్ట్ అవుతుంది. మనం ఒక 1 అవర్ అయినా వెళ్ళి షాప్కి వెళ్ళి అవి చూసుకొని సెలెక్ట్ చేసుకొని వచ్చి కుట్టేసరికి ఒక 1 అవర్ అయినా టైం వేస్ట్ అవుతుంది. ఆ 1 అవర్లో మనం హ్యాపీగా ఇంకో బ్లౌజ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా కూడా టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి, ప్లస్ మనీ వేస్ట్ కూడా అవ్వకూడదు. మనం ఇప్పుడు హోల్సేల్గా తెచ్చుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, అదే మనం రీటైల్గా తెచ్చుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. మనము ఇప్పుడు ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఎలాగో మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం, మనం అసలు మనకి వేస్ట్ అవ్వదన్నమాట. ఏదైనా కూడా లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ థ్రెడ్స్ కానీ తెచ్చుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్చింగ్కి అవసరం అవుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కానీ వేస్ట్ అవ్వదు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. కాబట్టి మీరు ఫస్ట్ చిన్న అమౌంట్తో స్టార్ట్ చేసుకోండి, 5,000తో స్టార్ట్ చేసుకోండి. లేదు మీ దగ్గర అంత అమౌంట్ లేదు అనుకుంటే 2,000తో స్టార్ట్ చేసుకోండి. 2,000తోని మనకి చిన్న బండిల్స్ అనేది వస్తుంది. లైనింగ్స్ 80 మీటర్స్ అంటే 80 సెంటీమీటర్స్ లేదా 1 మీటర్ బిట్స్ వస్తాయి. ఒక 25 బండిల్ లేదా ఒక 50 బండిల్స్ అట్లా తెచ్చుకోండి. ఫాల్స్ ఒక డజన్ 2 డజన్లు అట్లా తెచ్చి పెట్టుకోండి. మీకు 2,000లో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. దాన్ని మళ్ళీ మనం బ్లౌజులు కుట్టుకుంటా ఆ డబ్బులు వస్తూ ఉంటే వాటిని కొన్ని కొన్ని మనం సేవ్ చేసుకొని ఆ సేవ్ చేసుకున్న డబ్బులతోని మనం లైనింగ్స్ ఫాల్స్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకి యూజ్ అవుతాయి అనమాట. అంటే మీటర్ వచ్చేసి మనకి హోల్సేల్గా తీసుకుంటే ఒక 10 రూపీస్ తక్కువ పడుద్ది. రిటైల్గా కొనుక్కున్నాం అనుకోండి బయట 10 రూపీస్ ఎక్కువ పడుద్ది. దానివల్ల మీటర్ వచ్చేసి ఎంత నష్టమో చూడండి. అదే మనం హోల్సేల్గా తెచ్చుకుంటే మనం 10 మీటర్లు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో 100 రూపాయలు అనేది వస్తాయి. మీరు అనుకోవచ్చు 100 రూపాయలకే మనం ఇంత కష్టపడాలా అంటే కష్టపడాలండి. మరి ఒక రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టమో తెలుసు కదా. ఆ రూపాయి కోసం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గరికి కస్టమర్స్ వస్తారు, అవి మన దగ్గర సేల్ అయిపోతాయి ఈజీగా. కాబట్టి మీకు కష్టపడకుండా వస్తాయన్నమాట డబ్బులు. అయితే నేను షాపింగ్కి అయితే ఏం చేశాను అంటే, మొన్న చెప్పాను కదా, మనం వెళ్ళేటప్పుడు కలర్స్ అనేది నేను ఏవేవి అవసరమో మనకి లేవు, కస్టమర్స్ ఏవి అడుగుతున్నారో మన దగ్గర లేవో అవన్నీ కట్ చేసి పీసెస్ లాగా పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. వాటిని నేను ఇలా ఎప్పుడైనా 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి షాపింగ్ చేసేసి అలాంటి కలర్స్ అయితే లైనింగ్స్ అయితే తీసుకుంటాను. అయితే ఈరోజు నేను ఇంకా కొన్ని కలర్స్ అయితే దొరకలేదు ఆ షాప్లో, ఇంకా వేరే షాప్కి వెళ్ళి తెద్దామంటే కుదరలేదు. ఒక షాప్లోనే తీసుకున్నాను కాబట్టి ఆ షాప్లో నాకు అవసరమైన అయితే కొన్ని దొరికినాయి. కొన్ని ఒక 10, ఒక 5 6 మిస్ అయిపోయినాయి. ఇంకా అవి తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడైతే తీసుకొచ్చుకున్నాను. అవి ఏంటి అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి 20 మీటర్స్ అండి. మనము తక్కువలో తీసుకోవాలన్నా కూడా 10-10 మీటర్స్ బండిల్స్ అయితే ఇస్తారు. కొన్ని షాపుల్లో ఇస్తారు 10-10 మీటర్స్. ఇట్లా తాన్లలో మీకు 20 అయితే ఖచ్చితంగా ఉంటాయి బండిల్స్లో. కొన్ని కొన్ని షాపుల్లో 10 మీటర్స్ ఇస్తారు, కొన్ని షాపుల్లో ఇవ్వరు. మీరు అది చూసుకొని వెళ్ళాలి షాప్కి. ఇది 20 మీటర్స్. అండ్ ఇది కూడా 20. అండ్ ఇది 20. నాకు రెగ్యులర్ కలర్స్ ఇప్పుడు రెడ్, బ్లాక్, బ్లూ ఇట్లా కొన్ని మెయిన్ కలర్స్ ఉంటాయి కదా, వాటి 20-20 మీటర్స్ తీసుకుంటాను ఖచ్చితంగా పోయినప్పుడల్లా. మిగతా కొన్ని నార్మల్ కలర్స్ ఉంటాయి కదా, అవి మాత్రం 10 మీటర్స్, 15 మీటర్స్ అట్లా తీసుకుంటూ ఉంటాను. ఇవన్నీ 20 మీటర్స్. ఇది కూడా 20 మీటర్స్. ఇది కూడా 20 మీటర్స్ ఫ్రెండ్స్. అండ్ ఇది కూడా 20 మీటర్స్. అండ్ ఇదైతే 24 metres. Pink, white, blue, red, black, navy blue, ఇవి చాలా ఎక్కువ రన్ అవుతూ ఉంటాయి అన్నమాట మనకి షాప్లో కానీ ఎక్కడైనా కూడా. అండ్ ఇది వచ్చేసి నేవీ బ్లూ. ఇది వచ్చేసి నేవీ బ్లూ. ఇదైతే 27 మీటర్స్ అండి. 27 మీటర్స్ ఇది బాగా రన్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇది 27 మీటర్స్. మనకి ఎంత ఏ కలర్ ఎంత క్వాంటిటీ అవసరం అనేది మనం తీసుకోవాలి. కానీ ఎక్కువనైతే 10 మీటర్స్ కంటే తక్కువ ఇవ్వరు.
ఇది 10 మీటర్స్. ఇది కూడా 10 మీటర్స్. అండ్ ఇది 10 మీటర్స్. ఇది 10. ఇది బ్లాక్ 10 మీటర్స్ తీసుకున్నట్టున్నా, అంటే యాక్చువల్ ఇంకా ఉన్నది అందుకని 10 మీటర్స్ తీసుకున్నా. నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకోవాలి 20. ఇది కూడా 10 మీటర్స్. ఇది 18 మీటర్స్. ఇది కూడా 10 మీటర్స్. రెడ్ ఆల్రెడీ తీసుకున్నా కదా, రెండు రెడ్లు వచ్చినట్టున్నాయి, మర్చిపోయి. కొంచెం వేరియేషన్ ఉంది. ఇది ఆరెంజ్, ఇది రెడ్. రెడ్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను 10 మీటర్స్ తీసుకో. ఇది కూడా 10, యాష్ కలర్. ఇది 10 colour, 10, sorry 10 metres. ఇది 15 మీటర్స్. కొన్ని కొన్ని కలర్స్ అట్లా ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా, ఇది 13.5 ఉంది, అంటే 13.5. అన్ని పడిపోతాయి. ఓకే, ఇక్కడ ఒకసారి పెట్టేస్తాను. అసలు మనం తీసుకుంటా ఉంటే కలర్స్ అనేది మనకు ఐడియా వస్తుంది, కస్టమర్స్ అడిగేదాన్ని బట్టి. మనం ఎలాగో స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఏది రన్నింగ్ అవుతుంది, అంటే ఏది రన్నింగ్ నడుస్తూ ఉంటుంది అనేది మనకు ఒక ఐడియా అనేది వస్తుంది.
ఓకే, ఇంకా ఉన్నాయి. ఇది 23 మీటర్స్. ఇది 13 మీటర్లు అనుకుంటా. ఇది 14 మీటర్లు. లాస్ట్ ఇది 24 ఉన్నట్టుంది. చూసారా ఎన్ని కలర్స్ తీసుకున్నాను లైనింగ్స్. మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కలర్స్, ఒక 50 కలర్స్ దాకా ఉన్నాయి షాప్లో. మళ్ళీ ఇన్ని కలర్స్ తీసుకున్నాను. ఇవి మొత్తం ఎన్ని కలర్స్ అంటే 1 2 3 4 5 6 7, సారీ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25, మొత్తం 25 కలర్స్. నేను యాక్చువల్గా అయితే 32ను ఏమో తీసుకెళ్ళిన కలర్స్ పీస్లు, దాంట్లో 27 దొరికినట్టున్నాయి. ఇంకా మిగిలిన 6 7 దొరకలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లైనింగ్స్ అయితే చూసారు కదా ఎన్ని లైనింగ్స్. ఇప్పుడు ఇంకా మిగిలిన ఏం తీసుకున్నానంటే ఇది మనకి సిల్క్ థ్రెడ్స్. నేను లాస్ట్ టైం ఏం చేశానంటే ఓన్లీ 3 బాక్సెస్ తీసుకున్నాను. అంటే మనకి సేల్ అవుతాయా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకుండా అన్నీ ఒకసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, అవి సేల్ అవ్వక మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని నేను ఫస్ట్ ఒక 3 బాక్సెస్ తీసుకొచ్చాను. అవి చాలా వరకు సేల్ అయిపోయింది. ఇంకా కలర్స్ అయితే అడుగుతున్నారనమాట కస్టమర్స్. ఇంకా అందుకని మళ్ళీ బాక్సెస్ అయితే తీసుకొచ్చాను. చూసారా, ఇలా అన్ని వాళ్ళు ఏంటంటే ఒక బాక్స్లో ఒక కలరే ఇస్తారు. కానీ నేను రిక్వెస్ట్ చేసి నాకు ఆల్ కలర్స్ కావాలి అని చెప్పేసి షాప్ అని నేను అడిగితే తనైతే మిక్స్ చేసుకోమ్మా అని చెప్పేసి నాకు ఇష్టమైన కలర్స్ అయితే తీసుకోమన్నారు. అందుకని నేను అన్నిట్లలో అన్ని కలర్స్ తీసుకున్నాను. అన్ని కూడా రెండు రెండు తీసుకున్నాను. ప్రతి కలర్కి ఒక 2 రీల్స్ లాగా తీసుకున్నాను సిల్క్ థ్రెడ్స్. ఇది ఒక బాక్స్ అండ్ ఇది మొత్తం మనకు అన్ని కలర్స్ తీసుకున్నాను అనమాట. వాళ్ళు యాక్చువల్గా అయితే ఒక్కొక్క కలర్ ఒక బాక్స్ ఇస్తారు. ఇంకా మనం అడిగితే ఏంటంటే కొంతమంది ఇస్తారనమాట. మనం ఎప్పటికొకటే షాప్ దగ్గరికి వెళ్తాం కాబట్టి మనం నచ్చినట్టు తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఆప్షన్స్ బెనిఫిట్గా ఉంటుంది ఒక్క షాప్కి వెళ్తే. లేదంటే అట్లా ఇవ్వరు, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదంటారు.
ఇలా ఇవి మనకి కస్టమర్స్ అడుగుతున్నారు, ప్లస్ మనకి కూడా యూజ్ అవుతాయి. ఎందుకంటే శారీకి కుచ్చులు వేస్తాం కదా టాజిల్స్, దానివల్ల వీటి యొక్క ఇది యాక్చువల్గా అయితే ఒక 12 తీసుకుందాం అనుకున్నాను, కానీ 12 కాకుండా 6 తీసుకున్నాను సిల్క్ థ్రెడ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే దారాల డబ్బా. యాక్చువల్గా అయితే ఇవి 2 తీసుకుందాం అనుకున్నాను, మన దగ్గర ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి, కానీ కొన్ని కలర్స్ దొరకట్లేదు, అందుకని ఇది ఒక బాక్స్. తర్వాత ఇదేమో ఇంతకుముందు రెడ్, బ్లూ, బ్లాక్, వైట్ అట్లా కొన్ని కలర్స్ అయితే చిన్న బాక్సులు తెచ్చాను. ఈరోజు ఇది తీసుకొచ్చాను. ఇంకొక 2 తీసుకుందాం అనుకున్నాను, ఒకటి కృష్ణ కలర్ ఒకటి, ఇంకొకటి క్రీమ్ కలరు. ఆ 2 బాక్సులు అయితే వెతకడానికి టైం లేదు. ఆ షాప్లో ఏమో అన్నకి వర్కర్స్ రాలేదని ఇంకా కొంచెం టైం సరిపోలేదు అన్నకి. ఇంకా మాకు కూడా అప్పటికి అన్నం తినకుండా వెళ్ళాం కదా షాప్కి, లేట్ అయిపోయిందని ఇంకా ఈ ఉన్న వరకు దొరికిన వరకు తీసుకుని వచ్చేసాము. కలర్స్ దొరకలేదు, ఇది ఒకటి తెచ్చాను. నెక్స్ట్ ఫాల్స్. ఫాల్స్ ఒక 20 డజన్స్ తెచ్చాను. అంతకుముందు ఉన్నాయి చాలా, కానీ అవి అంటే దాంట్లో మనకి కలర్స్ అనేది దొరకట్లేదు కదా, అందుకని 20 అంటే 20 డజన్స్ తెచ్చాను. ఎన్ని అంటే 1 చూపిస్తాను. నేను కూడా లెక్క పెట్టుకోవాలి కదా, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను నేను కూడా. ఫస్ట్ 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, ఇవి 10 డజన్స్. ఇంకా 1 2 3 4 5 6 7 8 9 10. అంటే ఇంకొక డజన్ ఎక్కువ తీసుకున్నట్టున్నా, మర్చిపోయి.
21 డజన్స్ ఇవి. అలాగే ఇంకొకటి చూసారా, షాప్లో కాదు, కర్చిప్స్, హ్యాండ్ కర్చిప్స్ ఓన్లీ పిల్లల కోసం, మా వారి కోసం తీసుకున్నా. ఇవైతే 10 పీసెస్ ఉంటాయి. ఎంతో పడింది మర్చిపోయాను. ఇది ఇంట్లోకి తీసుకున్నాను పిల్లల కోసం. అండ్ ఇదేమో మనకి ఏమంటారు మర్చిపోయాను, మనకి పీకో వైర్ ఉంటుంది కదా, పీకో వైర్ అనమాట. ఇవన్నీ మొత్తం ఎన్ని ఉన్నాయంటే డజన్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఉన్నాయా? అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఉన్నాయి. 12 ఉన్నాయి ఇవి ప్యాకెట్స్. సింగిల్ సింగిల్ ప్యాకెట్స్ ఎలా ఉంటాయంటే నా దగ్గర ఉన్నాయి. ఇంక ఇది బెండలు ఓపెన్ చేయడం ఎందుకు, నా దగ్గర ఇంకా 2 ఇట్లా ప్యాకెట్, ఇది ఒకటి, ఇది చూసారా, ఇది ఇలాంటివి 12 ఉన్నాయి అనమాట. ఇవేంటంటే టైట్ కట్టేసరికి ఒకటేలాగా కనపడుతున్నాయి. ఇవి తీసుకున్నా. అండ్ హెమ్మింగ్ నీడిల్స్ మన దగ్గర ఉన్నాయి, 2 సైజెస్ ఉన్నాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఇంకా అడుగుతున్నారు అనమాట. ఓకే, ఇంకా అడుగుతున్నారు వేరే కొంచెం పెద్ద సైజు, అందుకని ఇవి తీసుకున్నాం మళ్ళీ. ఓకే, కొంచెం పెద్ద సైజు, ఇంకొంచెం ఇది కొంచెం పెద్ద సైజు, కొంచెం మీడియం సైజు. మన దగ్గర సన్నటి నీడిల్స్ కూడా ఉన్నాయి, కొంచెం లావి ఉన్నాయి, అందుకనే ఇవి తీసుకున్నాం. ఇట్లా షాప్లో ఏంటంటే కొంతమందికి కనబడట్లేదు, కొంచెం పెద్ద సైజు అడుగుతున్నారు, అందుకని వాళ్ళ కోసం ఇది. ఓకేనా. లాస్ట్లో ఒక బ్లౌజ్ పీస్ బండిల్. యాక్చువల్గా అయితే నేను బ్లౌజ్ పీస్ బండిల్స్ అయితే ఒక 4-5 తీసుకుందాం అనుకున్నానండి, కానీ మనీ అనేది అడ్జస్ట్ అవ్వలేదు. ఏంటంటే నేను కొన్ని 10 మీటర్స్ తీసుకుందాం అనుకున్నాను లైనింగ్స్, కానీ ఇంకా అక్కడ అన్న వాళ్ళు అంటే వర్కర్స్ రాలేదని చెప్పేసి కట్ చేయడానికి లేదు పీసులు. ఇది ఒక్కటే బండిల్ తెచ్చానండి. నిజంగా ఇంకొక 4-5 తెద్దాం అనుకున్నాను, మంచి 2x2 ఇంకా ఇట్లా కాటన్ కలంకారీ కానీ ఇంకా ప్రింటర్లో కానీ కొంచెం కొత్త మోడల్స్ అయితే వస్తున్నాయి బ్లౌజ్ పీసెస్. చాలా మంది అడుగుతున్నారు, ఇంకా అవి తెద్దాం అనుకున్నాను, కానీ మనీ అనేది అడ్జస్ట్ అవ్వలేదు. లైనింగ్స్కి వీటికి సరిపోయినాయి అనమాట. చూద్దాం, ఇంకా ఒక్కొక్కసారి మనం అనుకున్నట్టు దొరకవు కదా. ఇంకా ఈసారికి ఇది అడ్జస్ట్ అవ్వాలి. ఇవి వచ్చేసి 1 మీటరు.
మన దగ్గర ఇంకా ఉన్నాయి బ్లౌజ్ పీసులు షాప్లో, కానీ కొంతమందికి ఏంటంటే ఇంకా వేరేటి అడుగుతూ ఉంటారు. ఇంకోసారి ఏంటంటే ఇలా ఫ్లవర్ మోడల్ ఇది ఇచ్చాను, కాటను 1 మీటరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవైతే నేను తెచ్చిన linings, falls 20 dozens, 21 and half, 21 dozens falls, threads and silk threads, linings అయితే ఫుల్గా తెచ్చేసాను. ఈసారి లైనింగ్స్కి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట, అందుకే ఎక్కువ కలర్స్ ఇచ్చాను. ఇంకా ఫాల్స్ అంటారా, ఇంకా చాలా ఉన్నాయి, కానీ మన దగ్గర ఇంకా 21 డజన్స్ అయితే అవి తెచ్చాను. ఒక బ్లౌజ్ పీస్ సెట్ ఇవన్నీ అయితే తెచ్చాను. బ్లౌజ్ పీస్లు కొన్ని తెద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, నెక్స్ట్ టైం చూడాలి. ఇంకా ఒకేసారి అంటే కుదరదు కదా, మనము ఇంకా చూసుకొని మనం తెచ్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే బిగినర్స్ అయినా కూడా మీరు ఒక 2000తోనైనా కూడా మనం చిన్న బండిల్స్ అనేది వస్తాయి, అవి తెచ్చుకుని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది బిజినెస్ లేకపోతే సైడ్ బిజినెస్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మన స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా లైనింగ్స్ ఫాల్స్ అవసరం అవుతాయి. ఆ లైనింగ్స్ ఫాల్స్ అవసరం అయ్యాక మనం బయట వెళ్ళి కొని తెచ్చుకంటే మనమే తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, కస్టమర్స్కి ఇవ్వచ్చు, మనం కుట్టొచ్చు, మన టైం వేస్ట్ అవ్వదు, మనీ వేస్ట్ అవ్వదు. చాలా ఈజీగా మనం కష్టపడకుండా మనీ అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు. అండ్ ఇలాంటి మీకు వీడియోస్ ఉపయోగపడతాయి అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఓకేనా, మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్స్ అనేవి చేయండి. మీకు చాలా యూస్ఫుల్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు దేని గురించి కామెంట్ పెడితే దాని గురించి నేనైతే వీడియోస్ చేయడానికి రెడీగా ఉన్నాను. అంటే వీడియోస్ కావాలి, దేని గురించి కావాలనేది కామెంట్ చేయండి. ఏదైనా బిజినెస్ గురించి అయినా దేని గురించి అయినా కూడా ఖచ్చితంగా సలహా అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.